రైతు సోదరులకు నమస్కారం. సో ప్రస్తుతం తెలంగాణ రైతుల మధ్య ఒక హాట్ టాపిక్గా మారింది ఈ ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్. సో ఇల్లు ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది అయితే చాలామంది రైతులకి తెలియకపోవచ్చు. సో అందుకని చెప్పేసి మనమైతే దీని గురించి పూర్తిగా డీటెయిల్గా అనేది అయితే వీడియో చేసినాం. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది. డైరెక్ట్గా మీ ఫోన్లో అనేది అయితే మీరు రిజిస్టర్ అవ్వచ్చు చాలా సింపుల్గా. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, నేనైతే రెస్పాండ్ అవుతా. సో ఫస్ట్ అయితే మీరు వీడియో స్టార్ట్ చేసి లాస్ట్ వరకు చూడండి. చలో.
రైతు సోదరులు ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్లో ఎరువులను ఏ విధంగా బుక్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విధంగా ప్లే స్టోర్ నుంచి ఫెర్టిలైజర్ బుకింగ్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. అందులో మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఓటీపీ పైన క్లిక్ చేయాలి. మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేయాలి. తర్వాత ఈ విధంగా మనకు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బస్తాలు అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఆరు చూపిస్తుంది. మనం ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ జిల్లా మనము సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మన యొక్క పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు ఇందులో ఎంటర్ చేయాలి. రైతు భరోసా యాప్లో పట్టాదారు పాస్ పుస్తకానికి రిలేటెడ్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ మొబైల్ నెంబర్ పైన మనం క్లిక్ చేస్తే ఆ ఓటీపీ తీసుకోవాలి. ఒకవేళ అప్పుడు రైతు భరోసాలో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ మీ దగ్గర అందుబాటులో లేనట్లయితే మీరు సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారిని సంప్రదించి మీ యొక్క latest phone mobile number update చేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా మొబైల్ నెంబర్ ఓటీపీ అయిపోయిన తర్వాత మనం వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకు రైతు డీటెయిల్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయి. రైతుకు వచ్చేసి టోటల్ ల్యాండ్ ఒక ఎకరా ముప్పై ఎనిమిది గుంటలు ఉంది. ఇక్కడ మనం కల్టివేషన్ డీటెయిల్స్ మనం ఎంటర్ చేయాలి, ఏ పంటలు వేస్తామనేది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సీజన్ యాసంగి సీజన్. ఈ యాసంగి సీజన్లో మనము టోటల్ ఎక ఒక ఎకరా ముప్పై ఎనిమిది గుంటలకు గాను మనం ఎంత విస్తీర్ణం వేస్తున్నాం అనేది మనము వేయాలి. ఈ యాసంగిలో నాకున్న విస్తీర్ణంలో నేను ఒక ఒక ఎకరం మాత్రమే సాగు చేస్తాననుకుంటున్నాను. ఒక ఎకరము వరి సాగు చేస్తామనుకుంటున్నాను. మనం ఏ పంట అయితే వే వేయదలుచుకున్నామో ఆ పంట మాత్రమే బుక్ చేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇది ప్రతిదానికి పనిచేస్తుంది కాబట్టి. సో మనము యాసంగిలో సీజన్లో ఏ పంట వేస్తామో ఆ పంటను మాత్రమే మనం బుక్ చేయవలను. ఉదాహరణకి ఇక్కడ ఇప్పుడు నేను ప్యాడీ వేయదలుచుకున్నాను కాబట్టి, అంటే వరి పంట వేయదలుచుకున్నాను కాబట్టి నేను వరి పంట పైన బుక్ చేస్తున్నాను. తర్వాత సబ్మిటెడ్ కల్టివేటెడ్ డేటా పైన ఎంటర్ చేయాలి. తర్వాత నాకు నాకున్నటువంటి టోటల్ విస్తీర్ణం ఒక ఎకరా ముప్పై ఎనిమిది గుంటలు, క్రాపు ప్యాడీ వేయదలుచుకున్నాను. ఎక్స్టెంట్ వచ్చేసి అది ఈ ఏసంగిలో వేయదలుచుకున్న విస్తీర్ణం ఒక ఎకరం కాబట్టి total number of eligible bags నాకు ఒక మూడు ఎకరాలు మూడు సారీ మూడు బ్యాగులు మాత్రమే నాకు వస్తాయి. కాబట్టి తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బుకింగ్ ఫెర్టిలైజర్ యాప్ అని పైన ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. అక్కడ మనకి ఈ మొత్తం టోటల్ డీటెయిల్స్ చూపిస్తుంది. Number of bags booked, purchased, remaining అని ఉంది. ఇక్కడ నేను ఇంతవరకు ఏం తీసుకోలేదు కాబట్టి బుకింగ్ జీరో ఉంది, పర్చేస్ జీరో ఉంది, రిమైనింగ్ త్రీ ఉంది. అంటే నాకు త్రీ ఎలిజిబుల్ ఉన్నాయి. సో ఇక్కడ నేను కిందకి వెళ్ళినట్టయితే పద్దెనిమిది తారీఖు నాడు నేను బుకింగ్ ఆ ఫెర్టిలైజర్ యాప్లో బుక్ అని పైన క్లిక్ చేయాలి. సో నేను కమాన్పూర్ మండల్ తీసుకోదలుచుకున్నాను కాబట్టి ఇక్కడ నాకు కమాన్పూర్ మండల్ పైన క్లిక్ చేయాలను. అంటే మనము పెద్ద ఒక జిల్లా యాజ్ యూనిట్గా ఎక్కడైనా మనం ఫెర్టిలైజర్ తీసుకోవచ్చు. కాకపోతే మనకు దగ్గర ఉన్న ప్రాంతాల్లో ఉన్నదా లేదా మనం చెక్ చేసుకోవాలి. తర్వాత పైన యాడ్ డీలర్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు ఆదివారం ఫెర్టిలైజర్లో నూట ఐదు బ్యాగులు ఉన్నాయి. తర్వాత కోరమండల్ దానిలో ఒక వెయ్యి నూట పది బస్తాలు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ తీసుకోదలుచుకున్నాను. సో మనం ఆ డీలర్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా మనకు వస్తుంది. అక్కడ అవైలబుల్ బ్యాగ్స్ ఎన్ని ఉన్నాయి, నాకు ఎలిజిబుల్ బ్యాగ్స్ పైన మూడు ఉన్నాయి. అది షాప్లో అవైలబుల్ బ్యాగ్స్ ఒక వెయ్యి నూట పది ఉన్నవి. కానీ నాకు ఇప్పుడు ప్రస్తుతం ఒక బస్తా మాత్రమే కావాలి కాబట్టి నేను ఇక్కడ ఒక బస్తా పైన క్లిక్ చేయాలను. తర్వాత యాడ్ బ్యాగ్స్ ఫర్ బుకింగ్ అని పైన క్లిక్ చేసి చేయాలి. తర్వాత ఇక్కడ ఫెట్ సబ్మిటెడ్ ఫెర్టిలైజర్ బుకింగ్ అని పైన మనం క్లిక్ చేయాలను. సో ఇప్పుడు నా బుకింగ్ అనేది పూర్తి అయిపోయింది. Booking details submitted successfully and you can view the details in the booking tab అని చెప్పేసి వచ్చింది. ఇది పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటల వరకే దీని వ్యాలిడిటీ ఉంటుంది. అంటే మనం రైతు సోదరులు ఏ రోజైతే ఫెర్టిలైజర్ తీసుకోదలుచుకున్నామో ఆ రోజు మాత్రమే మనం ఉదయాన్నే మనము ఫెర్టిలైజర్ యాప్ బుక్ చేసుకోవాలను. ఒక రోజు చేసింది తెల్లవారి పనిచేయదు. కావున రైతు సోదరులు ఏ రోజైతే ఫెర్టిలైజర్కి వెళ్దాం అనుకుంటున్నామో ఆ రోజు అందుబాటులో ఉన్న షాప్లో ఉన్న స్టాక్ చూసుకొని దాన్ని బట్టి బుక్ చేసుకోవాలను. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు మొబైల్కి వచ్చినటువంటి మనము ఈ యొక్క బుకింగ్ ఐడిని వాళ్ళకు చూపించాల్సి అవసరం ఉంటుంది. రైతు సోదరులకు ఆ రోజుకి ఎంత అవసరమో వాళ్ళ యొక్క ఎలిజిబిలిటీ బట్టి మనం బుక్ చేసుకోవాలి. తర్వాత విస్తీర్ణం ఎక్కువగా ఉన్న రైతులకి మూడు దఫాలుగా మనకి ఫెర్టిలైజర్ అనేది వస్తుంది. ఒక ఎకరాకి మూడు బస్తాలు సరిపోతుంది. కావున మొదటి నాటు వేసేటప్పుడు పిలకల వేయ దశలో, చిరుపట్ట దశలో అవసరం ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనము మూడు దశలలో ఒక ఎకరానికి ఒక్కొక్క బ్యాగ్ చొప్పున వేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ విధంగా మనకి ఎకరానికి మూడు బస్తాలు అవసరం అవుతుంది. రైతు సోదరులు షాప్కి వెళ్లే ముందు తమ యొక్క ఆధార్ కార్డు మరియు మొబైల్ ఫోను, తర్వాత ఓటీపీ వచ్చేటువంటి ఫోన్ కూడా తీసుకువెళ్ళాలను. తర్వాత ఈ పాస్ మిషన్లో కూడా క్లియర్ చేయాల్సి ఉంటుంది. కావున రైతు సోదరులు ఈ బుకింగ్ ఐడితో పాటు తమ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం మరియు ఆధార్ కార్డు కూడా వెంట తీసుకెళ్ళాలనేది తెలియజేయనున్నది.